విశాఖ ఉక్కులో ప్రధాన కార్మిక సంఘాల తీరుపై పదహారు సంఘాలు కలిసి ఏర్పడ్డ నాన్ జేసీఎం కార్మిక సంఘాల నేతలు మండిపడ్డారు. మూడు సంఘాలు కార్మిక వ్యతిరేక విధానాలకు పాల్పడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాతగాజువాకలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నేతలు గణపతి రెడ్డి, డివి రమణారెడ్డి, మహాలక్ష్మి నాయుడు మాట్లాడుతూ మూడు ప్రధాన సంఘాలు తమ ఆధిపత్యాన్ని చలాయిస్తూ కార్మిక సమస్యలపై నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నాయని ఆరోపించారు. పదహారు సంఘాలు సంఘటితంగా కలిసి ముందుకు వెళ్తున్నాయన్నారు. ప్లాంటును కాపాడుకోవటం కోసం అవసరమైతే ఢిల్లీ పెద్దలను కలుస్తామని చెప్పారు. సమావేశంలో కరణం సత్యారావు, తాటికొండ జగదీష్, జీఆర్కే నాయుడు, డేవిడ్, కోటేశ్వర్ రెడ్డి, గుమ్మడి నరేంద్ర, లక్ష్మణరావు, కొమ్మినేని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
సంఘాలు ఏ రాజకీయ పార్టీకి తొత్తు కాదో చెప్పాలి. ఆ మీరు అంటున్నారు కదా, ఈ విఘాతం కలిగిస్తున్నారు ఈ పదహారు కార్మిక సంఘాలు అంటున్న కార్మికులు కూడా ఈ విషయాన్ని మీకు ధైర్యం ఉంటే మీరు చెప్పవలసిన పని ఉంటుంది. పోరాడకుండా పోరాడుతున్నట్టు నటిస్తూ మరి రోజు మనం ఈ రాజకీయ పార్టీ సేవలో తరించిన విషయం కార్మిక వర్గానికి తెలి.
ఎందుకంటే వాళ్ళు ఇక్కడికి వచ్చిన పెద్ద పోస్టుల్లో ఉన్న వాళ్ళు కూడా ప్రభుత్వమే వాళ్ళకి అను అనుకూలంగా ఎవరైతే ఉంటారో వాళ్ళనే పోస్టింగ్ చేస్తూ వాళ్ళ ఏ విధంగా ఈ ప్లాంట్ని ప్రైవేటు పరం చేయాలో వాళ్ళకి ఒక సూచనలు ఇస్తూ ఆ దిశగా నడిపిస్తుంది. ఈరోజు ప్రధానంగా మీ అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటంటే, మూడు సంఘాలు సుమారు నలభై సంవత్సరాలుగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఆధిపత్యం వహిస్తున్నాయి. వాళ్ళు కూడా ఇన్ని ఆర్థిక ప్రయోజనాలు దెబ్బతింటున్న కార్మికులకి, అలాగే కర్మాగారం మూడు సంవత్సరాలుగా ఇంత ఇబ్బంది పడుతున్నా వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ప్రవర్తిస్తున్నారే తప్ప యాజమాన్యం మీద అగ్రెసివ్గా వెళ్తూ కార్మిక ప్రయోజనాలు కాపాడడంలోనూ పూర్తిగా విఫలం చెందారని మా ఆలోచన.